Hello students, welcome back to your favourite channel, that is Physics Kalashala. So ఈ రోజు వీడియోలో మనం సెకండ్ ఫేజ్లో సీట్ ఎలా సెక్యూర్ చేసుకోవాలి, ఎస్పెషల్గా ఫస్ట్ ఫేజ్లో సీట్ రాని స్టూడెంట్స్ అండ్ సీట్ వచ్చి అసలే నచ్చని స్టూడెంట్స్ అండ్ సీట్ వచ్చి ఇంకా బెటర్ కాలేజ్ కోసం వెళ్తున్న స్టూడెంట్స్, సో అసలు సీట్ ఎలా సెక్యూర్ చేసుకోవాలి సెకండ్ ఫేజ్లో ఉన్న దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఓకే, సో వీడియోలోకి వెళ్ళే ముందు, so you guys know that we have launched a new channel, Physics Kalashala Academics. So this is a separate channel. దీంట్లో మనం క్లాస్ 10th, 11th and 12thకి సంబంధించి the physics content కంప్లీట్గా అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. So only physics content exclusively. So ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు, సో అన్నదమ్ములు, తమ్ముళ్ళు కానీ, సో లేదంటే రిలేటివ్స్ ఎవరున్నా కూడా, సో వాళ్ళకు ఒకసారి ఇన్ఫామ్ చేయండి మీ జూనియర్స్కి. ఓకేనా? డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. So and the second thing, so we are offering the mentorship program. So ఎవరికైతే సీట్ రాలేదో ఫస్ట్ ఫేజ్లో, సో వాళ్ళకైతే మనం పెయిడ్ మెంటార్షిప్ ఆఫర్ చేస్తున్నాం. అండ్ మిగిలిన స్టూడెంట్స్కి అయితే సో ఫ్రీగానే నేను వాట్సాప్లో రిప్లైస్ ఇస్తున్నాను. సో నిన్నటి నుంచి కొంచెం మెసేజెస్ ఎక్కువైపోయాయి. సో ఈవినింగ్ అంటే మార్నింగ్, ఈరోజు మార్నింగ్ నుంచి చాలామందికి రిప్లైస్ ఇవ్వలేదు, బట్ డెఫినెట్గా నైట్ వరకు ఇచ్చేసాను. Don't worry about that. So ఈ పెయిడ్ మెంటార్షిప్లో ఏంటి అని అంటే, సో ఆ స్టూడెంట్ ర్యాంక్ని బట్టి, కేటగిరీని బట్టి సో నేనే స్పెషల్గా లిస్ట్ ప్రిపేర్ చేస్తాను. అందుకనేసే దానికి కొంచెం అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తున్నాను. సో అది కూడా ఎలా ఉంటుందంటే, సో ఒక్కొక్క స్టూడెంట్కి సో ఇట్లా ఆ స్టూడెంట్ ర్యాంక్ కేటగిరీని బట్టి సో నేనే కూర్చొని సో ఏ కాలేజ్లో ఏ కోర్సుకి ఏ నెంబర్ ఇవ్వాలి, ఓకేనా, సో దేనికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, సో వాళ్ళ బ్రాంచ్ ఇంట్రెస్ట్ని బట్టి సో నేనే ప్రిపేర్ చేయడం జరుగుతుందన్నమాట. ఇట్లా ఒక్కొక్క స్టూడెంట్కి సపరేట్గా ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. సో ఇదొక స్టూడెంట్ది, ఇదొక స్టూడెంట్ది, ఇదొక స్టూడెంట్ది, సో అట్లా ఒక్కొక్కరిది సపరేట్గా ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి దానికి ఛార్జ్ చేస్తున్నాం. ఓకేనా? సో ఇంకా ఎవరికైనా ఫ్రీగా మెంటర్షిప్ కావాలన్నా కూడా, సో మేము ఎఫర్ట్ చేసుకోలేము సార్ అన్నా కూడా, so I'm guiding them. Okay, so చలో, సో ఇక ముందుకెళ్తే ఈరోజు వీడియోలో సో మెయిన్గా మనకి సీట్స్ అవైలబిలిటీ గురించి మాట్లాడుకుందాం. సో ఫస్ట్ ఫేజ్లో మనం చూసుకున్నట్లయితే మనకి ఒక 16,000 ప్లస్ స్టూడెంట్స్కి సీట్ రాలేదు. అంటే అప్రాక్సిమేట్గా ఒక 17,000 స్టూడెంట్స్ అనుకుందాం. సో వీళ్ళకైతే సీట్ అసలే అలాట్ అవ్వలేదు. ఓకేనా? So no seat allotted. So and first ఫేజ్లో ఒక 5,000 ప్లస్ సీట్స్ అయితే మిగిలిపోయాయి. సో ఒక 5,000 ప్లస్ సీట్స్ సో మనకి వేకెంట్ ఉన్నాయి. అవునా? సో ఇప్పుడు సెకండ్ ఫేజ్కి వచ్చేసరికి డెఫినెట్గా కాంపిటీషన్ అయితే కొంచెం తగ్గే ఛాన్స్ ఉంది. ఎందుకు అని అంటే, సో ఈ ఫస్ట్ ఫేజ్లో మనకి ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేశారు. అంటే ఎంసెట్లో అపియర్ చేసిన స్టూడెంట్స్, ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్ అందరూ కూడా ఆల్మోస్ట్ పార్టిసిపేట్ చేశారు. సో ఇక్కడ ఎట్లా తగ్గుతారు సార్ స్టూడెంట్స్ అంటే, సో జోసా అంటే జేఈ ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు, సో జోసా కౌన్సిలింగ్కి వెళ్ళే స్టూడెంట్స్ ఉంటారు. జోసా are CSAB కౌన్సిలింగ్కి వెళ్ళే స్టూడెంట్స్, సో ర్యాంక్ వచ్చి మంచి కాలేజ్ వచ్చిన స్టూడెంట్స్ అటు వెళ్ళిపోతారు. సో దీంట్లో 90% ఆఫ్ the students first ఫేజ్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఉంటారు. అండ్ then so మన లోకల్ యూనివర్సిటీస్లో అడ్మిషన్స్ తీసుకున్న స్టూడెంట్స్, సో లోకల్ యూనివర్సిటీస్ అంటే మన దగ్గర ఉన్న శ్రీనిధి యూనివర్సిటీ కానీ, మల్లారెడ్డి యూనివర్సిటీ కానీ, Anurag university, Kaveri university, MNR, Vignan, so ఇట్లా NMIMS, NIAT, Chaitanya deemed university, Aurora university, so ఇట్లాంటి యూనివర్సిటీస్ అన్నింటిలో లోకల్గా అడ్మిషన్స్ తీసుకున్న స్టూడెంట్స్ చాలా చాలా మంది ఉంటారు. ఓకేనా? సో ఇక నెంబర్ నేను చెప్పను. సో ప్రతి యూనివర్సిటీ ఒకసారి మీరు కావాలంటే యూనివర్సిటీ దాంట్లోకి వెళ్ళి చూడండి ఎన్ని అడ్మిషన్స్ ఉన్నాయన్నది. సో ఇట్లా ఈ స్టూడెంట్స్ డ్రాప్ అవుతారు. సో మోస్ట్లీ వాళ్ళు ఆల్రెడీ యూనివర్సిటీలో పే చేసి ఉంటారు కాబట్టి సెకండ్ ఫేజ్కి రారు. సో ఇంకా అదర్ స్టేట్స్ యూనివర్సిటీస్, అదర్ స్టేట్స్కి వెళ్ళే స్టూడెంట్స్ ఉంటారు. ఓకేనా? సో వీళ్ళు కూడా డెఫినెట్గా మంచి నెంబరే ఉంటారు. లైక్ తమిళనాడు, రాజస్థాన్ ఇట్లా వెళ్ళే స్టూడెంట్స్ ఉంటారనమాట. సో వాళ్ళు కూడా సెకండ్ ఫేజ్కి ఆల్మోస్ట్ రారు. ఓకే, సో ఇంకా మనకు న్యూ సీట్స్ యాడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కొన్ని కాలేజెస్లో. ఏ కాలేజెస్లో అయితే ఫెసిలిటీస్ ఉన్నాయో సో ఆ కాలేజ్లో ఉన్న ఫెసిలిటీస్ని బట్టి సో ఒక నెంబర్ ఆఫ్ సీట్స్ అనేవి కొన్ని ఇంక్రీజ్ చేస్తారు. సో అవి ఎన్ని యాడ్ అవుతాయి అన్నది ఇంకా మన గవర్నమెంట్ నుంచి అయితే క్లారిటీ లేదు. అంటే ఓవరాల్గా డిఫరెంట్ ఫ్యాక్టరీ ఇక్కడ ఎన్ని అన్నది నేను ఎగ్జాక్ట్ నెంబర్ చెప్పలేను, ఎందుకు అని అంటే సో అది మనకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలియదు కాబట్టి. సో బట్ ఓవరాల్గా సో ఇట్లా ఈ సెగ్మెంట్స్కి సో స్టూడెంట్స్ అయితే స్ప్లిట్ అవుతుంటారు. సో ఇటు వెళ్ళే వాళ్ళు ఇటు వెళ్తుంటారు, సో ఇక్కడ వెళ్తుంటారు, సో అండ్ అదర్ స్టేట్స్కి వెళ్తుంటారు. And then so new seats కూడా కాలేజెస్లో యాడ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో వీటన్నిటితో పోల్చుకుంటే సో మనకు ఒక ఆల్మోస్ట్ అట్లీస్ట్ ఒక 20,000 to 30,000 మినిమంలో మినిమం ఒక ఎందుకంటే లోకల్ యూనివర్సిటీలో మనకు ఒక 20,000 అడ్మిషన్ల వరకు ఉంటాయి చాలా యూనివర్సిటీస్ అన్నీ కలిపి, లోకల్ యూనివర్సిటీస్ అన్నీ కలిపి. సో కాబట్టి సో ఈ స్టూడెంట్స్ అంతా కొంచెం పక్కకు తొలిగారనుకోండి, సో మనకి సెకండ్ ఫేజ్లో ఒక 20 నుంచి 30,000 సీట్స్ జస్ట్ మినిమంలో మినిమం చెప్తున్నా. సో కాబట్టి సో ఇక్కడ మనకు ఉన్నది సరే క్వాలిఫై కాని వాళ్ళు ఎంతమంది, 17,000 అవునా? సో కాబట్టి ప్రతి ఒక్కరికి సీట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది సెకండ్ ఫేజ్లో. బట్ సో మీరు కోర్ ర్యాంక్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఇక్కడ, సో ర్యాంక్ హై ఉన్న వాళ్ళు ఏంటి అని అంటే సో కొంచెం మ్యాక్సిమం ఆప్షన్స్ పెట్టుకోండి. ఓకేనా? నాకు ఇదే బ్రాంచ్ కావాలి, ఇదే కాలేజ్లో కావాలి అని కూర్చుంటే సో వాళ్ళు సీట్ మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి సో ర్యాంక్ ఎక్కువ ఉన్న వాళ్ళు సో మ్యాక్సిమం ఆప్షన్స్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఓకే ఓకే, సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో అట్లా కాకుండా ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చింది అండ్ సెకండ్ ఫేజ్లో బెటర్ కాలేజ్ కోసం ట్రై చేస్తున్నారు. సో సెకండ్ ఫేజ్కి వెళ్ళేటప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటి అని అంటే ఓన్లీ చూస్ టాప్ కాలేజెస్ అనమాట. అంటే మీకు వచ్చిన కాలేజెస్ కంటే బెటర్ కాలేజెస్ మాత్రమే చూజ్ చేసుకోండి. ఓకేనా? మీ ర్యాంక్ కనుక మంచిగా ఉందనుకోండి, సో డెఫినెట్గా మీకు ఈసారి మంచి ర్యాంక్ మంచి కాలేజ్ వచ్చే అవకాశం కంపల్సరీ ఉంది. ఓకేనా? సో ఇక్కడ ఎవరికైతే మంచి ర్యాంక్ ఉండి ఫస్ట్ ఫేజ్లో మంచి కాలేజ్ రాలేదు, అనుకున్న కాలేజ్ రాని స్టూడెంట్స్, సో డెఫినెట్గా సెకండ్ ఫేజ్లో వచ్చే ఛాన్స్ ఉంది. ఇక్కడ ఏంటి అని అంటే మీరు కేర్ఫుల్గా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఓకే, సో ఈ వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు కాలేజ్ కోడ్స్, కోర్స్ కోడ్స్ ఇవన్నీ కేర్ఫుల్గా చూసుకొని వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. ఓకేనా? సో అండ్ then so ఇక అసలే ఫస్ట్ ఫేజ్లో వచ్చి వద్దనుకున్న స్టూడెంట్స్ కూడా మ్యాక్సిమం ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. అంటే ఫస్ట్ ఫేజ్లో నాకు కొంతమంది సార్ నాకు ఈ కాలేజ్ వచ్చింది, నాకు అస్సలు నచ్చలేదు, 1% కూడా నచ్చలేదు, నేను అసలే వెళ్ళను నా కాలేజ్కి అంటున్నారు. సో అలాంటి స్టూడెంట్స్ కూడా సో ఏం చేయాలి, సో మ్యాక్సిమం వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. ఓకేనా? సో ఈ ఫ్యాక్టర్స్ అంటే సీట్ అసలే రాని వాళ్ళు, సీటు వచ్చి సెకండ్ ఫేజ్కి వెళ్ళే వాళ్ళు, సీటు వచ్చినా యాక్సెప్ట్ చేయకుండా సెకండ్ ఫేజ్కి వెళ్ళేవాళ్ళు, సో వీళ్ళందరూ పోటీ పడుతుంటారు. అండ్ దీంట్లో సో ఇంకైతే మనకి ఎన్సీసీ అండ్ స్పోర్ట్స్ కోటా ఈ మెరిట్ లిస్ట్ అయితే ఇంతవరకు రిలీజ్ చేయలేదు. 26th రోజు కాబట్టి మనకు వెబ్ ఆప్షన్స్ మోస్ట్లీ 26th ముందు వరకు ఈ ఎన్సీసీ అండ్ స్పోర్ట్స్ కోటా, ఈ క్యాప్ ఇవి మెరిట్ లిస్ట్ రిలీజ్ చేశారనుకోండి, సో ఆ స్టూడెంట్స్ కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. ఎన్సీసీ వాళ్ళు, స్పోర్ట్స్ వాళ్ళు అండ్ then cap. So ఈ స్టూడెంట్స్కి ఆ ఎలిజిబిలిటీ ఉన్నప్పుడు డెఫినెట్గా వాళ్ళకి అదొక యాడెడ్ అడ్వాంటేజ్. సో మీ ర్యాంక్ ఎక్కువ ఉన్నా సరే సో అది మీకు బెటర్ కాలేజెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? సో అదైతే మనకి ఇంకా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ రాలేదు, అఫీషియల్గా మెరిట్ లిస్ట్ కూడా రాలేదు. సో ఈరోజు 22nd కాబట్టి let's wait till 24th, 25th, ఈ లోపు వస్తే నేను అప్డేట్ చేస్తాను. ఓకేనా? చాలామంది స్టూడెంట్స్ ఎన్సీసీ గురించి అడుగుతున్నారు వీడియోలు. ఓకేనా? సో ఇది కాలేజెస్ గురించి అండ్ సీట్స్ అవైలబిలిటీ గురించి. సో కాబట్టి వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకునేటప్పుడు కేర్ఫుల్గా వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోండి. అది ర్యాంక్ తక్కువ ఉన్న వాళ్ళైతే ఇంకా కేర్ఫుల్గా ఇవ్వాలి, ర్యాంక్ ఎక్కువ ఉన్న వాళ్ళైతే సో కాలేజెస్ నాకు ఇవే కావాలి అని పట్టుకొని కూర్చోకుండా కొంచెం ఎక్కువ colleges, number of colleges increase చేయండి and number of courses include చేసి అండ్ కోర్ బ్రాంచెస్ కూడా ఆప్షన్స్ ఇచ్చుకోండి. అప్పుడే మీకు సీట్ వచ్చేది ఛాన్స్ ఉంటుంది. లేదు అని అంటే మళ్ళీ సీట్ రాకపోయింది అనుకోండి, థర్డ్ ఫేజ్కి మళ్ళీ చాలా టఫ్ అవుతుంది సీట్ రావడం. ఓకే, సో ఇక మీకు ఇంకా చాలామంది స్టూడెంట్స్ ఏమడుగుతున్నారంటే సార్ ఇప్పుడు సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలంటే ఇప్పుడు ఏం కాదు, సర్టిఫికేట్స్ మీరు సబ్మిట్ చేయాల్సింది సో 31st నుంచి 2nd వరకు. ఓకేనా? So physically reporting at the allotted college second phase తర్వాత మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఇది మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కాబట్టి సో వరీ అవ్వకండి సీట్ రాలేదు అని, కేర్ఫుల్గా వెబ్ ఆప్షన్స్ మీద వర్క్ చేయండి. సో నేను చెప్పి ఈరోజు 22nd కాబట్టి మీకు 23rd, 24th, 25th, so ఇంకా ఈ 3 డేస్ టైం ఉంది. ఈ 3 డేస్ ప్రాపర్గా వెబ్ ఆప్షన్స్ మీద వర్క్ చేసుకొని ఆ లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఓకేనా? So that's it from my end guys. So will meet in the next video so with another information. So till then keep studying, all the very best. So bye guys.